ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని గీడే కొట్టి చంపినోడికి బహుమతి పైసల్ ఇరవై లక్షల రూపాయలు.
రేయ్, యాడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? అన్నకాడ పైసల కోసమే ఉన్నాను అనుకున్నావా? ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నానో తెలుసా?
ముప్పై లక్షల రూపాయలు.
ముప్పై లక్షలు ఇస్తే ఆయన మా అన్నరా?
నలభై లక్షల రూపాయలు.
అన్నా ఏంటన్నా ఆడు మాట్లాడుతుంటే ఊరుకున్నావేంటన్నా? నువ్వు ఊరి ఒక్క మాట చెప్పే పొడిచి మారు.
యాభై లక్షల రూపాయలు.
ఏంట్రా పెంచుకుంటూ పోతున్నావు?
అరవై లక్షల రూపాయలు.
పొడిచేరా గాడిని.
నువ్వు జరుండే, అన్నేదో చెప్తున్నాడుగా.
డెబ్బై లక్షల రూపాయలు.
ఉండనా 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 అన్నా, నేను గేటు దగ్గర పోయి ఎవడూ రాకుండా చూసుకుంటానా?
ఎనభై లక్షల రూపాయలు.
ఎనభై లక్షలా? రే జరగరా.
గప్పుడు ఈ ఎనభై లక్షలకి లాక్ చేద్దామా?
అలాగే అన్నా.
ఇది ఫిక్స్గా?
ఎనభై లక్షలు సమంగా పంచుకుని వీళ్ళ సంగతి ఏంటో మేము చూసుకుంటామన్నా.